కాస్త ముందుకెళ్తే కీర్తి శేషులు జయపాల్ రెడ్డి గారు వీళ్ళందరి విగ్రహాలు సమాధిలో ఈ ప్రాంతంలో ఉన్నాయి నేను ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ ప్రాంతంలో పర్యటిస్తున్నప్పుడు వీటన్నిటిని చూసిన తర్వాత ఒక లోటు ఉన్నది ఆ లోటే శ్రీ రాజీవ్ గాంధీ గారి విగ్రహాన్ని ఇక్కడ పెట్టడం ద్వారా ఈ దేశ యువతకు స్ఫూర్తిని నింపాలని సాంకేతిక టెలికాం రంగంలో విప్లవాత్మకమైన మార్పులు తీసుకొచ్చి ఈరోజు కోట్లాది మంది యువకులకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు వచ్చినాయి అని అంటే శ్రీ రాజీవ్ గాంధీ గారి దేశంలో కంప్యూటర్ను పరిచయం చేయడం ఈరోజు తండాలలో గూడాలలో మారుమూల పల్లెల్లో పేదవాళ్ళు ఉపాధి హామీ కూలికెళ్ళే మహిళలు కూడా ఈరోజు చేతిలో సెల్ ఫోన్ పట్టుకొని ప్రపంచాన్ని తమ గుప్పెట్లో పట్టుకున్నమంత గొప్పగా గొప్పగా ఈరోజు మాట్లాడుతున్నారు అంటే ఈ దేశానికి టెలికాం రంగంలో విప్లవాత్మకమైన మార్పులు తీసుకొచ్చి ఈ దేశాన్ని ప్రపంచంతో పోటీ పడే విధంగా తీర్చిదిద్దిన మాజీ ప్రధానమంత్రి శ్రీ రాజీవ్ గాంధీ గారు విప్లవాత్మకమైన మార్పులు ఉద్యోగ ఉపాధి అవకాశాలలోనే కాదు యువతకు ఆదర్శంగా నిలబడే విధంగా దేశం కోసం అవసరమైనప్పుడు దేశాన్ని విచ్ఛిన్నం చేయాలని అసాంఘిక శక్తుల నుంచి విదేశీ కుట్రల నుంచి దేశాన్ని కాపాడడంలో ఆఖరి శ్వాస వరకు చివరి రక్తపు బొట్టు వరకు ఈ దేశ సమగ్రతను కాపాడడంలోనే వారు నిమగ్నమై చివరికి వారు నేల కొరిగినారు అంటే దేశం కోసం దేశ భద్రత కోసం దేశ సమగ్రతను కాపాడడానికి ప్రాణాలు అర్పించాయినా సరే దేశాన్ని కాపాడాలని ఈ దేశ యువతకు స్ఫూర్తినిచ్చే విధంగా శ్రీ రాజీవ్ గాంధీ గారు నిలబడ్డారు ఈరోజు విగ్రహ మనం ఎక్కడైతే ప్రతిష్ఠించుకుంటున్నామో ఆ విగ్రహాలను వర్ధంతికో జయంతికో దండలేసి దండం పెట్టడానికి కాదు మనం ఇంట్లో నుంచి బయలుదేరినప్పుడు మనం సమాజంలో ప్రజల్ని కలిసినప్పుడు కూడలిలో మహానుభావుల విగ్రహాలను చూస్తే వారి స్ఫూర్తి వారి ఆదర్శాలు మనల్ని ముందుకు నడిపించాలని నడిపించడానికి అవసరమైన స్పూర్తినివ్వడానికే ఈరోజు ఇలాంటి విగ్రహాలు మనం ప్రతిష్ఠించుకుంటున్నాము ఇవాళ ఈ సచివాలయం ముందు ఈ ట్యాంక్ బండ్ మీద ప్రతిరోజు వేలాది మంది లక్షలాది మంది ప్రాంత పర్యటనకు వస్తుంటారు వాళ్ళందరికీ కూడా ఒక స్ఫూర్తిని నింపడానికి ఒక ఆదర్శవంతమైన నాయకుడి విగ్రహం ఇక్కడ ఉండడం ఎంతో అవసరమో ఆలోచనతోనే ఈ రోజు ఇక్కడ శ్రీ రాజీవ్ గాంధీ గారి విగ్రహాన్ని మనం ఆవిష్కరించుకుంటున్నాము